హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన వంట అండి చేపల కూర అండి. గోదావరికి వెళ్ళానండి, అక్కడ వేటేస్తున్నారండి. వాళ్ళ దగ్గర చేప తీసుకున్నానండి. ఈ చేప పేరు పండుగప్ప అండి. ఈ చేప చాలా రుచిగా ఉంటుందండి. ఇది కేజీన్నర చేప అండి. ఈ కేజీన్నర చేపలోకండి నాలుగు ఉల్లిపాయలు, ఎనిమిది పచ్చిమిరపకాయలు, ఒక ఐదు బెండకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు కాయగూరలు కట్ చేసుకుందామండి. చేప నీట్గా కడిగేసి ముక్కలు కట్ చేసేస్తానండి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు కూడా కట్ చేసేసానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఇలాగ ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు మగ్గుతున్నాయండి. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసాను, నానబెట్టుకుందాం. ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో వేయవలసినవన్నీ వేసుకుందామండి. ఒక స్పూన్ పసుపు వేస్తున్నానండి. రెండు స్పూన్లన్నర కారం వేస్తున్నానండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేస్తున్నానండి. ఈ ఉప్పు కారము ఉల్లిపాయలను పట్టేలా కలుపుకుందామండి. ఉప్పు కారం ఉల్లిపాయలను పట్టేలా కలిపేస్తానండి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి చేప ముక్కలు, అవి వేసుకుందామండి.
ఇప్పుడు ఈ ఉప్పు కారం అండి ఈ చేప ముక్కలను బాగా పట్టేలా కలుపుకుందామండి. కలిపేసానండి. ఇప్పుడు ముందుగా తీసుకుని పక్కన పెట్టుకున్న చింతపండు పులుపు వేసుకుందామండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుని సన్న మంట మీద పది నిమిషాలు మగ్గనిద్దామండి.
కూర కలిపి పెట్టేటప్పుడే వేసేసుకుంటే అండి బెండకాయ ముక్కలు మెత్తగా ఉడికిపోయి తినటానికే బాగోవండి. ఇలా సగం ఉడికిన తర్వాత వేసుకుంటే తినటానికి బాగుంటాయండి.
ఇలా పది నిమిషాలు మగ్గనిద్దామండి.
ఎల్లుల్లిపాయ జీలకర్ర నూరుకుందామండి. ఈ చేపల కూరలోనండి ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుంటేనే బాగుంటుందండి. మా గోదావరి సైడు ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుంటామండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర నూరుకుందామండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర నూరేసానండి. ఇప్పుడు చేపల కూరలో వేసుకుందామండి.
ఈ చేపల కూరకే ఎల్లుల్లిపాయ జీలకర్ర ఇలా నూరుకుని వేసుకుంటేనే బాగుంటుందండి. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి.
కూర రెడీ అయిపోయిందండి.
చేపల పులుసు స్మెల్ మాత్రం గుమగుమలాడిపోతుందండి. ఇలాగ ఏడు వేడి అన్నంలో ఏడు వేడి చేపల పులుసు వేసి తింటే చాలా బాగుంటుందండి. చాలా బాగా ఉడికిందండి ముక్క. చేపల కూర చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. ఈ చేప పేరు పండుగప్ప అండి. చాలా రుచిగా ఉంటుందండి చేప. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.